హాయ్ ఫ్రెండ్స్, మన రోడ్లో వెళ్తూ ఉంటాము. మాకు జరిగిన ఒక సిచ్యువేషన్స్, సడన్గా మేము రోడ్లో వెళ్ళకుండా చూడకుండానే ఒక ఇది కుక్క కంటే దొక్కి తొక్కాము. సడన్గా అప్పుడు మేము సడన్గా బస్సులో ఎక్కాము. బస్సులో ఎక్కలేదు, వాసన వస్తుంది, నేను చూశారు, నేను చూసుకోలేదు. చూస్తే మా కుక్క పైన కాలు తొక్కున్నాను. తొక్కి చూసి అప్పుడే గబక్కన దిగేసి పక్కన ఏదో పంపు చెట్టు ఉంటే కడుక్కున్నాను నేను. అప్పుడు నా ధ్యానంలో కూర్చొని అనిపించింది, నా మిత్రులారా, మనం దేహం పైన ఏదాది ఇలాంటి చెడు వ్యసనాలు పైన ఉంటే మనం చెప్పపోయినా కానీ పక్క వాళ్ళు చూసి వాళ్ళని గుర్తు చెప్తారు. అలాగే అంతరాత్మ లోపల మనం చేసే తప్పులు ఎవరు గుర్తించరు. ఆ తప్పులు నువ్వే గుర్తించాలి. ఆ తప్పులు నువ్వే గుర్తించి నువ్వే సరిదిద్దుకోవాలి. బయట ప్రపంచంలో ఏదైనా తప్పు చేసాం అనుకోండి, పోలీస్ చట్టం ఇవన్నీ ఉన్నాయి, అది దానివల్ల తప్పించుకోవచ్చు. కానీ నీ లోపల కొన్ని కొన్ని తప్పులు నీ మనసు లోపల తెలియకుండానే మనస్సాక్షి తప్పులు చేస్తూ ఉంటావు. ఆ తప్పులకి నువ్వే సాక్షివి. ఆ తప్పులను నువ్వు గుర్తించాలంటే ధ్యానంలో కూర్చోవాలి. కూర్చొని ఒక్కొక్క తప్పుని, ఈ తప్పు నేను ఎందుకు చేశాను, ఈ తప్పు నాకు అవసరమా కాదని నువ్వే పరిశీలించుకొని ధ్యానంలో ఒక్కొక్క తప్పుని ఒక్కొక్క తప్పుని ఆ ధ్యానంలో కూర్చొని డిజాల్వ్ చేసుకోవటం, ఇది ధ్యానం అనేది. ఆ మిత్రులారా, ధ్యానం అంటే సాధారణమైన విషయం కాదు. నువ్వు లోపల నిన్ను సరిదిద్దుకునేది, ఈ సత్యాన్ని నిన్ను నువ్వు క్లియర్ఫై చేసుకునేది. ఎందుకంటే వాటర్ ట్యాంకీలో కూడా ఎక్కువ నీళ్లు పోస్తున్నప్పుడు పాసి పడుతూ ఉంటుంది. అప్పుడు మన నెల రెండు కోకలు మళ్ళీ వాటర్ అన్ని ఖాళీ చేసి నీటి కడుగుతూ ఉంటాము. అందుకని అప్పుడప్పుడు నిన్ను నువ్వు తెలుసుకుని వాటర్ ట్యాంక్ కడిగినట్టు నీ లోపల నిన్ను కడిగి నిన్ను శుద్ధం చేసుకో. నీ జీవితం చాలా బాగుంటుందని చెప్తాను. Okay, thank you.